Welcome to S R seven T V news. Annamayya జిల్లా అటవీ ప్రాంతంలో అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తున్న గ్రూప్ ను పట్టుకున్న అటవీ శాఖ అధికారులు. ఇలాంటి కార్యక్రమాలు జరిపితే కేసులు తప్పవని హెచ్చరించిన జిల్లా అటవీ శాఖ అధికారి జగన్నాథ్ సింగ్. అన్నమయ్య జిల్లా రాజంపేటలోని జిల్లా అటవీ శాఖ కార్యాలయంలో జిల్లా అటవీ శాఖ అధికారి జగన్నాథ్ సింగ్ ప్రెస్ మీట్ నిర్వహించి అన్నమయ్య జిల్లా అటవీ ప్రాంతంలో ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, యూట్యూబ్ ఛానల్స్లతో అటవీ శాఖ అందాలను చూపుతామని యువతకు ఎర- ఎరవేస్తున్నాముట. ఒక్కో జంట వద్ద ముప్పై వేల నుంచి నలభై వేల వరకు అక్రమ వసూళ్లు. అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న సోషల్ మీడియా నిర్వాహకులు సోమశేఖర్, ప్రదీప్, నిక్తులపై కేసు నమోదు. తలకోన వాటర్ ఫాల్స్ వద్ద పది మంది అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలతో పాటు మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్న అటవీ శాఖ. అక్రమంగా అడవిలోకి ప్రవేశించి మందు పార్టీలు నిర్వహిస్తే కేసులు తప్పవని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఈ ఈ నడుమల ఒక కొత్త ట్రెండ్ స్టార్ట్ అయింది. ఇన్స్టాగ్రామ్ యూజర్స్, యూట్యూబర్స్ ఇలాంటి వాళ్ళు కొంతమంది కాలేజ్ డ్రాప్ అవుట్స్ తిరుపతి నుంచి, అన్నమయ్య జిల్లా నుంచి they have started a new channels, you know Instagram pages, YouTube channels, ఇంకా డొమైన్స్, వెబ్సైట్స్, వాట్సాప్ గ్రూప్స్ ఇలాంటిది స్టార్ట్ చేసి వాళ్ళు ఇల్లీగల్గా వీడియోస్ అడవి లోపల ఉండే వాటర్ ఫాల్స్వి, దానివి నేషనల్ పార్క్, వైల్డ్ లైఫ్ ఏరియాలో ఇవన్నీ తీసుకొని ఈ పేజెస్లో పెట్టి అట్రాక్ట్ చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ని, కాలేజ్ అబ్బాయిల్ని, అమ్మాయిల్ని వీళ్ళందరినీ పిలిపించి వీళ్ళకి నైట్ స్టే చేపించడము, అడవిలో ఇల్లీగల్గా ఎంటర్ అయ్యి నైట్ స్టే చేపించడము, అక్కడ కుకింగ్ చేయడము, నైట్ టెంట్స్ వేసుకోవడము, ఎంజాయ్ చేయడము, లిక్కర్, మిగతా అన్నీ ఇంకా అమ్యూజ్మెంట్స్ ఏమేమి ఉంటాయో వాళ్ళకి ఇవన్నీ చేయడం, ఇట్లాంటివి చేస్తున్నారు. ఇవన్నీ చట్ట ప్రకారం section twenty seven, twenty eight, thirty five eight of Wild Life Protection Act ninety two నేరం ఇవన్నీ, plus section twenty of Andhra Pradesh Forest Act ప్రకారం కూడా ఇవన్నీ నేరము. దీనికి ఇలాంటి యాక్టివిటీస్ ఎవరు చేస్తున్నారో లోపల వాళ్ళకి త్రీ ఇయర్స్ జైలు శిక్ష plus ten thousand rupees fine కూడా వేసేలాంటి సాధ్యతలు ఉన్నాయి. ఈ లాస్ట్ వీక్ మనము ఒక టూ డేస్ బ్యాక్ చేసిన స్టింగ్ ఆపరేషన్లో ఒక ట్రూప్ని మనము ఇంటర్సెప్ట్ చేశాము తలకోన వాటర్ ఫాల్ దగ్గర, బేస్ క్యాంప్ దగ్గర. దాంట్లో ఒక పది మంది అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు పట్టుపడ్డారు. So they were cooking, they were intoxicating, so liquor also they have carried. Drinks తీసుకోపోవడం, మందు తీసుకోపోవడం, అక్కడ ఎంజాయ్ చేయడము, నైట్ అంతా ఉంది వాటర్ ఫాల్ దగ్గర ఎంజాయ్ చేయడము ఇలాంటిది. ఈ ఒక్క బ్యాక్గ్రౌండ్తో ఈ అడ్మిన్స్ ఎవరు ఉన్నారో ఈ గ్రూప్లో వాళ్ళపైన కేసు బుక్ చేస్తున్నాము. మెయిన్గా వచ్చి ఆ దండపాటి సోమశేఖర్ అని ఈ అబ్బాయి, వీడికి బ్యాక్ ప్యాకర్స్ అని చెప్పి ఒకటి YouTube channel plus Instagram page plus WhatsApp groups ఇవన్నీ రన్ చేస్తున్నాడు. తర్వాత ఆ, ప్రదీప్ అని ఒకడు, సో ఆయన కూడా ఈయనకి సపోర్టు. ఇంకా మూడో వాడు వచ్చి లిఖిత్ అని, ఐఎంసి అని చెప్పి ఒకటి స్టార్ట్ చేశారు కొత్తగా, it's my community అని చెప్పి. నెక్స్ట్ ఇంకొకడు తి- నవీన్ అని, దాని తర్వాత తిరుపతి అడ్వెంచర్ ట్రెక్కర్స్ అని, తిరుపతి అడ్వెంచర్ అడిక్ట్స్ అని, ఇలాంటి వేరే వేరే వాట్సాప్ గ్రూప్స్ క్రియేట్ చేయడము, ఇలాగా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ని, కాలేజ్ అబ్బాయిల్ని అమ్మాయిల్ని అట్రాక్ట్ చేయడము. And they are charging also thousand rupees, three thousand rupees, five thousand rupees ఇలాగా డబ్బులు తీసుకోవడము, వాళ్ళని చాలామందిని తీసుకొచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయడము. ఇలాంటి స్పాట్స్ మన దగ్గర ఆ, గుండాల కోన, తలకోన ఇలాంటివి ఉన్నాయి. సో మెయిన్గా ఏమంటే ఇప్పుడే త్రీ మంత్స్ బ్యాక్ కోడూరులో ఒక ఫైవ్ మెంబర్స్ని ఎలిఫెంట్స్ ట్రాంపల్ చేసి చంపేసినాయి. ముగ్గురిని చంపినాయి, చంపింది, ఐదు మందిని ఇంజూర్ కూడా చేసినాయి. ఇంకా లోపల ఎలుగుబంటిలు ఉన్నాయి, చిరుతపులు ఉన్నాయి. So it's too dangerous to go inside forest without the concern of the department. So వీళ్ళు అక్కడ వెళ్ళడము, ఎంజాయ్ చేయడము, మళ్ళీ వేరే స్ప్రెడ్ చేయడం మెసేజ్ అందరికీ, మీరు కూడా రండి అని చెప్పి చెప్పడము, ఆప్షన్స్ ఇవ్వడము, దాని తర్వాత ఇంకా డబ్బులు కలెక్ట్ చేయడము, ఇదే పనిగా ఇది ఒక కమర్షియల్ యాక్టివిటీగా తిరుపతి జిల్లాలో, సో తిరుపతి డివిజన్లో, అన్నమయ్య డివిజన్లో ఇవన్నీ చేస్తున్నారు. సో ఈ ఒక యాక్టివిటీని యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయిన ఒక ఫోర్ ఫైవ్ వెహికల్స్ కూడా సీజ్ చేశాము. ప్లస్ ఒక ఇద్దరిని అరెస్ట్ చేస్తున్నాము. మిగతా వాళ్ళు కూడా ఈ లిఖిత్, ప్రదీప్, నవీన్ అనే వాళ్ళని కూడా త్వరలో మనము ఇంకో వారం పది రోజుల్లో అరెస్ట్ చేసి వీల్ ప్రాసిక్యూట్ దెమ్.